మా యూట్యూబ్ ఛానల్ BBS INFOBIZ కు సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసిన అనంతరం పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయ్యింటే బెల్ సింబల్ అదేనండి గంట గుర్తు ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you.
Shobha Nagi Reddy గారు చనిపోయినారో, మా అమ్మ చనిపోయిందో, ఎప్పుడైతే nandyalకు వచ్చినారో ఆయన రాజకీయాలు చేసే స్టైలే మారిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అనుకోలేము, ఆయనకున్న పట్టుదల ఇంకా మరింత ఎక్కువైంది. ఎందుకంటే దానికి కారణం కూడా మరి ముస్లిం సోదరులని కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే nandyalకు వచ్చిన తర్వాత మరి మా నాన్న ఇంటింటి ప్రచారానికి కానీ వెళ్ళినప్పుడు ముస్లిమ్స్ ఎంత ఇబ్బందులు పడుతున్నారో, ఎన్ని కష్టాలు పడుతున్నారో, వీళ్ళని ఎవరిని పట్టించుకోక వీళ్ళ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో మరి మా నాన్న చూడటంతో ఆ రోజే మనం వైసీపీలో ఉన్నప్పుడే మా నాన్న చెప్పడం జరిగింది, 10,000 మందికి నేను ఇల్లు కట్టిస్తాను, అదేవిధంగా రోడ్డు వైడనింగ్ చేపిస్తాను, తాగునీటి సమస్య లేకుండా చేస్తానని కూడా మరి అందరికీ చెప్పడం జరిగింది. ఇంటింటి ప్రచారంకి వెళ్ళినప్పుడు మా నాన్న ఒక ముస్లిమ్స్ ఎక్కువ ఉండే ఏరియాకి వెళ్ళినప్పుడు రెండు చేతులు కింద పెట్టి తల వంచి కిందికి వెళ్తే గానీ ఆ ఇంట్లోకి వెళ్ళలేని పరిస్థితి చూసి వాళ్ళందరికీ నేను ఇల్లు కట్టించాలని చెప్పి ఈరోజు 13,000 మందికి ఇల్లు కట్టిస్తుంటే దానికి సగం పైన ఎక్కువ ముస్లిమ్సే ఉన్నారని కూడా మీరు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా నాన్న లేకపోయినా కూడా, ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు నెరవేరుస్తున్నారు. మా నాన్న చనిపోయిన తర్వాత, చనిపోక ముందు కూడా ఏదైతే హామీలు ఇచ్చారో, ఏదైతే కార్యక్రమాలు చేశారో మరి మీరందరికీ తెలిసే ఉంటుంది. మా నాన్న బతుకున్నప్పుడే 500 కోట్ల రూపాయలు nandyalకి తీసుకురావడం జరిగింది. ఇది కేసారి ఇది జరుగుతుంది అని చెప్తే అది తప్పకుండా జరిగేటట్టుగా మేము కష్టపడి పనిచేసి మీరు అడిగినవన్నీ కూడా త్వరలోనే తీసుకొస్తామని కూడా మీరు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రభుత్వము లేదు, కాదు, కుదరదు, వద్దు అనకుండా అడిగినవన్నీ కూడా ఈరోజు మన ప్రభుత్వం మనకి చేసి పెడుతుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి సైకిల్ గుర్తుకు ఓటు వేసి మరి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో మీరందరూ కూడా మాకు సపోర్ట్ ఇచ్చి ఈరోజు మనం అందరం కూడా కలిసి పనిచేస్తే తప్పకుండా వచ్చే రోజుల్లో nandyal పట్టణంని ఒక కొత్త దుల్హన్గా మనం చూడొచ్చని కూడా మీరందరికీ నేను తెలియజేసుకుంటూ, మరి నాకు తల్లైనా తండ్రైనా గురువు దైవం అన్నీ మీరే కాబట్టి మరి మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే ఇంకా కష్టపడి అటు ఆళ్లగడ్డ అటు nandyal రెండు నియోజకవర్గాలు కూడా నా తల్లి తండ్రులలాగా చూసుకొని మరి ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ.
రాష్ట్ర వ్యాప్తంగా దూదేకుల ముస్లింలకు గుర్తింపును తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు అయితే, మన nandyal నియోజకవర్గంలో dr baban సార్ గారు ప్రత్యేకంగా ఈ గుర్తింపు తెచ్చారనేది మనమందరము గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన డాక్టర్ వృత్తి చేస్తూ రిటైర్ అయిన రోజు నుంచి కూడా దూదేకుల ముస్లింల డిమాండ్ల కోసము పరితపించాడు. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ఈ డిమాండ్లను అన్ని కూడా ఆయన దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. ఇందాక పెద్దలు కె Krishna murthy గారు కూడా కొన్ని డిమాండ్లను ఇక్కడిక్కడే మీ డిమాండ్లను ఆమోదించడం జరిగింది. ఇంకా చాలా మంది వక్తలు ఉన్నారు. వీరికి dr baban గారికి సహకరిస్తున్న మీ అందరికీ, అలాగే ఇందాక పెద్దలు నాగుల్ మీరా గారు చెప్పారు, దూదేకులంటే దూది నుంచి పత్తిని వేరు చేసేవాళ్ళని. మీరందరూ కూడా దూదేకిన వైకాపా తప్పులను ఏకి భూమా బ్రహ్మానంద రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని.
దానికి అటాచ్డ్గా ఫెడరేషన్ అనౌన్స్ చేశారు, అనౌన్స్ చేశారు. కానీ దానికి ఫండ్స్ ఇవ్వలేదు. ఫండ్స్ ఇచ్చేది ఏర్పాటు, దాన్ని డైరెక్టర్లు చేసే ఏర్పాటు తప్పనిసరిగా నేను చేస్తానని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాను. ఈ సభ ద్వారా కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. తర్వాత బీసీఏ నుంచి ఈ నుంచి 4% నుంచి దాన్ని అది 10% చేయమని చెప్పి మీరు అడుగుతా ఉన్నారు. అది కూడా సాధించి తీరుతానని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ యొక్క విజయం తర్వాత bhuma akhila priya గారిని వారి సోదరుడు బ్రహ్మానందరెడ్డి ఎమ్మెల్యే గారిని కోరి మీకోసం ఒక కమ్యూనిటీ హాల్ కట్టించమని మాత్రమే ఈ సభ ముందుగా చెప్తా ఉన్నాను. దానికి కావాల్సిన స్థలాన్ని ఏర్పాటు చేస్తాను, దానికి కావాల్సిన స్థలాన్ని రెవెన్యూ మినిస్టర్ గారిని ఏర్పాటు చేస్తానని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. మేము చేస్తున్నటువంటి ప్రచారం చాలా ఉధృతంగా జరుగుతూ ఉంది. బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తామనేటువంటి హోప్ మాకుంది.
అదేవిధంగా మీకు కమ్యూనిటీ హాల్, కళ్యాణ మండపం ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ భవన్ శాంక్షన్ చేయించారు. అండ్ మైనారిటీస్కి ఒక 50 లక్షల రూపాయలతో శాంక్షన్ చేయించారు. ఏవి కావాలి, ఈ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. అమృత్ పథకం ప్రారంభమైంది. గ్రామాల్లో nandyal అండ్ గోస్పాడులో 75 కోట్ల రూపాయలతో డ్రింకింగ్ వాటర్ పనులు మొదలైనవి.
ఎప్పటి నుంచో ప్రజలు ఆకాంక్షిస్తున్న రోడ్డు వైడనింగ్ కార్యక్రమం జరుగుతా వాళ్ళకు కూడా ఎక్కడ అన్యాయం చేయలే. 2.5 టైమ్స్ వాళ్ళకి కాంపెన్సేషన్ ఇస్తున్నారు, ప్లస్ వాళ్ళకి ఆల్టర్నేటివ్ షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తున్నారు. కొద్ది రోజులు తాత్కాలికంగా ఇబ్బందులు ఉన్నాయి, అంత మాత్రాన 1,00,000 మందికి ఉపయోగపడే రోడ్డు వైడనింగ్ని కూడా వాళ్ళు అపార్థాలు చేసుకునే విధంగా ప్రచారాలు చేస్తున్నారు. ఇది దురదృష్టం అని చెప్పేసి నేను మనం చేసుకుంటున్నాం. ప్రతిపక్ష నాయకుడు ఒక ముఖ్యమంత్రిని, సాక్షాత్ ముఖ్యమంత్రిని, 5 కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్న నాయకుడిని నడి రోడ్లో కాల్చి చంపితే తప్పులేదు అంటే కాల్చండి అని చెప్పి పిలిపించే నాయకుడు మన దేశంలో ఎక్కడా చూడలే. ఈ ప్రజాస్వామ్య దేశంలో 70 సంవత్సరాలుగా ఇది ఫస్ట్ టైం చూస్తాం. మీ అందరూ విఘ్నులు. ఈ ఎన్నికల్లో ఉమా శేఖర్ రెడ్డి, ఉమా నాగిరెడ్డి వారసుడు కాదని మాట్లాడారు. శేఖర్ రెడ్డి చనిపోతే భార్యకి టికెట్ ఇవ్వలే, నాగిరెడ్డి గారికి ఇచ్చారు. ఈరోజు నాగిరెడ్డి చనిపోతే బ్రహ్మానంద రెడ్డికి ఇవ్వకూడదని చెప్పేసి వైకాపా వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే తెలుగుదేశంలో ఎవరు ఎవరికి టికెట్ ఇవ్వాలో భూమా వాళ్ళ వారసులు ఎవరో కూడా వైకాపా వాళ్ళు నిర్ణయిస్తారన్నమాట. ఎక్కడ ఆలోచించమని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. ఏదేమైనా ఈరోజు మీ న్యాయమైన కోరికలు అమలు చేసే దాంట్లో ఉప ముఖ్యమంత్రి గారు కె Krishna murthy గారు ఉన్నారు, నేనున్నాను, ఇన్ఛార్జ్ మినిస్టర్ కాలవ శ్రీనివాస్ గారు, మేము రోజు ఇక్కడున్న నాయకులు కలుస్తున్నాం, సీనియర్ నాయకులు నాగుల్ మీరా గారు ఉన్నారు.
ఉన్నాయి మీకు అందరికీ. Nandyal నియోజకవర్గానికి దాదాపుగా 35 సంవత్సరాల నుంచి నేను ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నా. మీకు అందరికీ తెలుసు, మీ అందరి ఆశీస్సుల వల్ల, మీ అందరి ఆప్యాయత వల్ల, అభిమానం వల్ల. ఈరోజు మనం అందరం ఈరోజు ఇప్పుడు 30 సంవత్సరాలు కాదు, కానీ ఇప్పుడు మనం అందరం సంఘటితం కావాలా. చంద్రబాబు నాయుడు గారు నన్ను గుర్తించి దాదాపుగా 7 8 సార్లు టికెట్ ఇచ్చి ఒక ముస్లిం మైనారిటీకి భారతదేశంలోనే కాదు, నాకు తెలిసినంత దక్షిణ భారతదేశంలో కూడా ఎవరు కూడా నా అన్ని సార్లు ఒక పార్టీ నుంచి జెండా నుంచి ఎవరు కూడా కంటెస్ట్ చేయాలని దర్శనం ఇచ్చి అది అందరి మీ భాగ్యమే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఒకరే నాకు కలిగించారు. మరి ఈ దేశంలో మరి దాదాపుగా 16 సంవత్సరాల పాటు, 15 సంవత్సరాల పాటు మంత్రిగా కేబినెట్ హోదా కూడా కల్పించిన కర్తవ్య బాధ్యత కూడా ఎన్టీ రామారావు గారు చంద్రబాబు కేబినెట్ కూడా మంత్రిగా చేసిన నా గౌరవం కూడా దక్కిందని చెప్పి మీ అందరి వల్ల అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అయితే నేను మంత్రిగా అయిన తర్వాత అసలు మనకేం చేయాలా, మన కులాన్ని కానీ మన మతాన్ని కానీ మన మతస్థులు కానీ మనం చేయాల్సిన కర్తవ్యం ఏంటి, బాధ్యతలు ఏమిటని విస్మరించకుండా ప్రతి కార్యక్రమం కూడా nandyal నుంచే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ రోజు ఈయన కూర్చునే హాల్ కూడా మనమే కట్టించాం, మైనార్టీలకు షాదీఖానాలు కట్టించాం. భారతదేశంలో ఎక్కడ ఎవరు కట్టలే. ఈ రోజు మనం ఎక్కడైనా షాదీఖానా హిందువులు ఎవరైనా సోదరులు కట్టియాలంటే ప్రభుత్వ స్థలం ఉచితంగా, ఈ రోజు మనకు ప్రభుత్వం ఉచితంగా స్థలాలు ఇచ్చి అగ్రిమెంట్ స్థలాల్లో మనం షాదీఖానాలు కట్టించాం. మన పెళ్లిళ్ళు కానీ పేరంబలు కానీ ఏదైనా ఫంక్షన్ జరిపించుకోవాలంటే ఎక్కడ మురికి కాలువ పక్కన చేసుకునే పరిస్థితి దుస్థితి లేదు. ఈరోజు చిన్న చిన్న గ్రామాల్లో కూడా షాదీఖానాలు అడుగుతున్నారు. కాలేల గ్రామానికి 50 లక్షలు ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఇప్పుడే చేపలు పోయిస్తే అక్కడ కూడా కావాలంటున్నారు.
125 జీవోనా షరీఫ్ అన్న? 125 జీవో ఇది మైనారిటీ సంస్థ, అంటే మైనారిటీ కార్పొరేషన్కి అనుబంధంగా ఫెడరేషన్ ఏర్పాటు చేయమని జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవో ద్వారాగా దానికి సరైనటువంటి నిధులు సమకూర్చినట్లయితే వృత్తిపరంగా ఉన్నటువంటి ఈ యొక్క ముస్లిం దూదేకుల సాహెబులకి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. ఇది వేదిక పైన పెద్దలు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలి. మేము కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడాం. nandyal ఉప ఎన్నిక అయిపోయిన తర్వాత నూర్ బాషా ఫెడరేషన్ కార్యవర్గాన్ని ప్రకటించడమే కాదు, దాదాపుగా మనం ఎవరు ఊహించినంత నిధులు సమకూర్చడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
nandyal అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ తీసుకున్నట్లయితే జనాభా పరంగా 25,000 మంది ఉన్నారు, ఓటర్లు 15,000 మంది కంటే ఎక్కువగా ఉన్నారు. అంటే తప్పనిసరిగా మన నాగుల్ మీరా గారు గెలిచేవాళ్ళు, రాష్ట్రంలో ఒక మంత్రిగా కూడా మన నాయకుడు ఉండేవాడు. ఆ రోజు దురదృష్టవశాత్తు మన చేజారిపోయింది. అయినప్పటికీ కూడా.
కాబట్టి ఆ రెండు నియోజకవర్గాలు మాకు రెండు కళ్ళతో సమానం. ఆ రెండు నియోజకవర్గాల అభివృద్ధి మా ధ్యేయం అని చెప్పి ఉదయించే సూర్యుడిలా ఇప్పుడిప్పుడే మనకు వచ్చినటువంటి నాయకురాలు. కాబట్టి ఎంతో ఆ అమ్మాయికి కాలం ఇంకా చాలా సంవత్సరాలు, దాదాపు ఒక చిన్న వయసు 25 సంవత్సరాలు పూర్తి లేదు. కాబట్టి భవిష్యత్తు ఉన్నటువంటి వర్తమాన కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు వచ్చిన 6 నెలలకే ఈ నియోజకవర్గంలో 1300 కోట్లు ఒక నియోజకవర్గానికి వెచ్చించి ఈరోజు ఎక్కడ చూసినా 3 పూలు 6 కాయలుగా అభివృద్ధి జరుగుతుందంటే అది నాగిరెడ్డి గారి యొక్క కళ, అది ఒక డ్రీమ్ నెరవేరుస్తున్నారు తప్ప వేరే ఏదో ఎలక్షన్ కోసము రేపు జరిగే ఎన్నికల కోసమని చాలా మంది ప్రతిపక్ష నాయకులు ఎద్దేవా చేసి మాట్లాడుతున్నారు. అది రేపటి కోసం కాదు. కాబట్టి ఇది శాశ్వతంగా nandyal, ఆళ్లగడ్డ, కర్నూలు జిల్లా అంటే కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసేదానికి రేపటి పౌరురాలుగా మనకు ముందుకు వచ్చినటువంటి అఖిలప్రియ గారి నేతృత్వంలో ఎంతో అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది.